Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నాను. గైస్, R R B group D నోటిఫికేషన్కి సంబంధించి కరెంట్ అఫైర్స్ ఏం చదవాలన్నా అని కమెంట్ చేస్తున్నారు కదా. సో నేను చెప్పే ఐడియా ఏంటి అంటే కనుక డైలీ న్యూస్ పేపర్ చదవండి, లేదా ఇంటర్నేషనల్ నేషనల్ న్యూస్ చూస్తూ ఉండండి. అలా చూసిన న్యూస్లో కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ మీకు ఏమైనా అనిపిస్తే కనుక అవి ఒక నోట్బుక్లో నోట్ చేసుకోండి. అలా ప్రతిరోజు చేస్తే కనుక మీ కరెంట్ అఫైర్స్ అనేవి సపరేట్గా వేరే బుక్ ఏమి కొనాల్సి అవసరం ఉండదు. ప్రతిరోజు ఇలా ఐదారు కరెంట్ అఫైర్స్ నోట్ చేసుకుంటే కనుక అవే మీ ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో ఓకే, టాపిక్స్ చూసుకున్నట్లయితే కనుక ఏం చదవాలి అంటే కనుక చూడండి, కరెంట్ అఫైర్స్లో ఇక్కడ ఏంటంటే అపాయింట్మెంట్స్ అండ్ రెసిగ్నేషన్స్ ఉన్న ఉంటాయి. కొన్ని ఇంపార్టెంట్ పర్సన్స్ యొక్క అపాయింట్మెంట్స్ కానివ్వండి, రెసిగ్నేషన్స్ కానివ్వండి, ఇంపార్టెంట్ అన్నమాట అడుగుతూ ఉంటాడు. అలాగే ఆర్ట్ అండ్ కల్చర్కి సంబంధించి క్వశ్చన్స్ అయితే కరెంట్ అఫైర్స్ నుంచి వస్తూ ఉంటాయి. అలాగే అవార్డ్ అండ్ హానర్కి సంబంధించి నేషనల్ అలాగే ఇంటర్నేషనల్ రెండు కూడా అవార్డ్ అండ్ హానర్కి సంబంధించి క్వశ్చన్స్ అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే బుక్స్, రీసెంట్గా కొత్త బుక్స్ ఏమైనా రిలీజ్ అయ్యాయా, వాటి యొక్క ఆథర్ ఎవరు, అలాగే ఈవెంట్స్, కొన్ని నేషనల్ ఇంటర్నేషనల్ ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి కదా, వాటికి సంబంధించి క్వశ్చన్స్ అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే government policies and schemes national, ఓకేనా. ఇక్కడ ఏంటంటే కొన్ని స్టేట్స్లో కానివ్వండి, కొన్ని నేషనల్ ఇష్యూస్లో కానివ్వండి, కొన్ని స్కీమ్స్ అయితే రిలీజ్ చేస్తూ ఉంటుంది గవర్నమెంట్. సో వాటి గురించి క్వశ్చన్స్ అయితే అడుగుతూ ఉంటాడు అనమాట. అలాగే ఆల్సో స్పోర్ట్స్, స్పోర్ట్స్ నుంచి క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి, మనందరికీ తెలిసిన విషయమే, ఓకేనా. సో అండ్ అలాగే స్టేట్స్ అఫైర్స్ అలాగే నేషనల్ అఫైర్స్ అడుగుతూ ఉంటాడు అనమాట. దీంతో పాటు పాలిటీ, ఓకేనా, స్టేట్స్ యొక్క గవర్నర్స్ గురించి కూడా క్వశ్చన్స్ అయితే వస్తూ ఉంటాయి అనమాట. సో ఇది గైస్ కరెంట్ అఫైర్స్ సంబంధించి ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నమాట. సో ఇది ఓకేనా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు, బాయ్.